RAJAHMUNDRY వై జంక్షన్లో ఉన్న ఆనం రోటరీ హాల్లో ఇండియా కూటమి ఆత్మీయ సమావేశం పేరుతో లౌకిక రాజ్యాంగ ప్రజాస్వామ్య పరిరక్షణ సభ నిర్వహించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మే 13వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో దేశంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి పార్టీల తరపున బరిలో ఉన్న అభ్యర్థులను గెలిపించాలని ముఖ్య అతిథులు ప్రజలకు పిలుపునిచ్చారు. సిపిఐ, సిపిఎం జిల్లా కార్యదర్శులు తాటిపాక మధు, టి అరుణ్ సారథ్యంలో జరిగిన సభలో రుద్రరాజు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పథకం ప్రకారం భౌతిక దాడులకు దిగుతుందని, కాంగ్రెస్ పార్టీ అవసరమైతే రాజ్యాంగ సవరణ చేపడుతుందన్నారు. ప్రతి పేద మహిళకు కాంగ్రెస్ ప్రభుత్వం ₹1,00,000 అందిస్తుందన్నారు. రామకృష్ణ మాట్లాడుతూ 2024లో జరిగేవి ఎన్నికలు కావు, రిగ్గింగ్ ఎన్నికలు అన్నారు. బీజేపీ ఈ ఎన్నికలలో మైండ్ గేమ్ ఆడుతుందని, బీజేపీ కూటమికి 400 స్థానాలు వస్తాయని చెబుతున్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి ఈ దేశానికి ఏం చేశారని నిలదీశారు. 2014, 2019 ఎన్నికలలో ఇచ్చిన హామీలు బీజేపీ నిలబెట్టుకుందా అని ప్రశ్నించారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటే దేశంతో పాటు రాష్ట్రం కూడా బాగుపడుతుందన్నారు. సమావేశంలో కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జంగా గౌతమ్, అభ్యర్థులు బోడా వెంకట్, అరిగెల అరుణకుమారి, బాలేపల్లి మురళీధర్, సిపిఐ, సిపిఎం నాయకులు, ప్రజా సంఘాలు పాల్గొన్నాయి.
జనతా పార్టీ ఈ దేశంలో ఒక పథకం ప్రకారం భౌతిక దాడులు చేస్తున్నటువంటి, మతపరమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టోని మేము రిలీజ్ చేయడం జరిగింది. పాంచ్ న్యాయ్ అనేటువంటి 5 న్యాయాలు సమాజంలో ఉన్నటువంటి యువతకు న్యాయం, అదేవిధంగా మహిళకు న్యాయం, రైతులకు న్యాయం, శ్రామికుల న్యాయం, సామాజిక భద్రత, ఈ 4 ప్రధాన అంశాల మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోరాటం చేస్తోంది. ఈ సామాజిక భద్రతలో రిజర్వేషన్ సంబంధించి మరి సుప్రీంకోర్టు ఏదైతే సీలింగ్ ఉందో దాన్ని అధిగమించడం కోసం అవసరమైతే రాజ్యాంగ సవరణ కాంగ్రెస్ పార్టీ చేయబోతోంది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ఓబీసీ కులాలకి కులగణన అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతోంది. 30 లక్షల మంది యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతోంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 2.25 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతోంది. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, ప్రతి పేద మహిళకి ప్రత్యక్షంగా 1 లక్ష రూపాయల సంవత్సరాన వేసి నెలకి 8,333 రూపాయలు వేసేటువంటి పరిస్థితి, KG to PG విద్యను ఉచితంగా ఇవ్వడం, ఇటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఇస్తున్నాం.
అదే నేను వాళ్ళ మేనిఫెస్టో వచ్చింది. ఆ మేనిఫెస్టోలో కొత్తది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఏమంటాడు, రాబోయే 5 ఏళ్ల పాటు అందరికి కూడా మళ్ళీ గోధుమలు బియ్యం అని ఫ్రీగా ఇస్తామంటున్నారు. అంటే మరి కోట్లాది మంది పేదవాళ్ళు ఉంటేనే కదా ఇస్తా ఉన్నావు. మరోవైపు ఏమంటా ఉన్నావు, 25 కోట్ల మంది పేదవాళ్ళు పై స్థాయికి వచ్చారన్నావు. మరి వాళ్ళందరూ కూడా అబోవ్ పావర్టీ లైన్కి వచ్చింటే ఉచితంగా ధాన్యం ఎందుకు సప్లై చేస్తూ ఉన్నావు? కాబట్టి ఏమంటే ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వ కాలంలో పేదరికం పెరిగింది, రైతుల ఆత్మహత్యలు పెరిగాయి, ధరలు పెరిగాయి, నిరుద్యోగ సమస్య తాండవిస్తూ ఉంది. ప్రపంచంలోనే అత్యధిక మంది కోట్లాది మంది యువత ఉద్యోగాలు లేకుండా ఉన్న దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం మాత్రమే. అరవింద్ కేజ్రీవాల్ని వాళ్ళ తిహార్ జైల్లో పెట్టి పార్లమెంట్ ఎన్నికలు పోతా ఉన్నారంటే ప్రజాస్వామ్యమా సిగ్గుపడు. రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతా ఉన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఇండియా కూటమి అందరిని కూడా కలుపుకొని ముందుకు పోతా ఉంది. మన తెలుగు ప్రజల దురదృష్టం ఏమంటే తెలుగులో రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, మూడు ప్రాంతీయ పార్టీలు కూడా మోడీ సంకనెక్కి మోడీకి వంతపాడుతూ ఉన్నాయి.